ఆవిడతోటి ఐదింటికి ఈవిడ మొగుడు ఆవిడ మొగుడు రావాల్సిందే ఈ రేడియో ఆపాలంటే. ఇక చాలే లోపల బాధనంటే వచ్చేసారు బాబోయ్ అని వెళ్ళేది లోపల, లేకపోతే వెళ్ళేది కాదు. ఈలోగా ఈ సంసారం కాదండి, మొత్తం విష్ణుమూర్తి సంసారం సహా పక్కింట్లో వెళ్ళిపోయేది న్యూస్. ఇంక ప్రెస్ ట్రస్ట్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఎందుకు పనికిరారు? ఇంకా ఈ ఇరవై నాలుగు గంటల ఛానల్స్ కూడా ఇన్ని వార్తలు ప్రసారం చేయలేవు. పైగా వీళ్ళ ఓ గొప్పతనం ఉంది. ఆ పూర్వకాలం ఆ పెట్టగోడ మీద పక్కన నుంచి మాట్లాడుకునే ఆడవాళ్ళు మన టీవీలో వాళ్ళకు దరిద్రం ఏంటంటే ఒక వార్తే చూస్తూనే ఉండండి చూస్తూనే ఉండండి పదహారు సార్లు వేస్తారు, ఇంకో కర్మ లేదు. వీళ్ళు అలా కాదు, చెప్పిన మాట చెప్పకుండా మూడు గంటలు కొత్త మాట చెబుతారు. ఇందుకని నువ్వు గింజ నానదనే మాట వచ్చింది. ఎందుకంటే నువ్వు గింజ ఎంత ఉంటుంది, అది నానాలంటే నాలుక మీద పడితే ఒక్క నిమిషం చాలు, ఎక్కువ ఒక్కల. కానీ ఆ ఒక్క నిమిషం వీళ్ళు నోరు ముయ్యాలగా, ముయ్యరు. ఇలా పడగానే అమ్మాయి అంటారు, వెంటనే అత్త అంటారు, విడిపోయింది నువ్వు గింజ. అందుకని నువ్వు గింజ నానదు అంటే దీని రహస్య అసలు అర్థం ఏమిటి? మాట్లాడకుండా వాళ్ళు ఉండలేరు. అందుకే తెరవ అని ఒక మాట ఉంది ఆంధ్రనామ.